హలో అండి, ఈరోజు మువ్వ దొండకాయ సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు ఎప్పటికీ మర్చిపోలేరు, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని తయారు చేసుకోవడం చూద్దాము. ఇదిగోండి, ముందుగా దొండకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. కటింగ్ చూడండి, ఇటువైపు నుంచి ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ దానికి రివర్స్లోని మళ్ళీ ఇంకొకసారి కట్ చేయాలి. అంటే కట్ చేసిన వైపు కట్ చేయకపోతే మీరు కొంచెం లోపలికి కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, పైన ఇటు అటు అంచు తీసేసి చూడండి, సగంకి ముప్పావు వంతు కట్ చేశాను. మళ్ళీ ఇటువైపు నుంచి ముప్పావు వంతు, అంటే ఇటు కట్ చేసిన వైపు కాకుండా వేరే దగ్గర కట్ చేయడం వల్ల ముప్పావు వంతు అటువైపు కూడా కట్ చేయగలుగుతున్నాం అనమాట. ఆ విధంగా కట్ చేసుకొని ముందుగా దొండకాయల్ని రెడీ చేసుకోండి. చూసారు కదా, రెడీ అయిపోయి ఆ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాము. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. ఇప్పుడు ఇంకా మనం ఏం చేయాలంటే ఉల్లిపాయలు అండి, ఒక ఐదు ఉల్లిపాయలు, అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. అర కేజీ దొండకాయలకి ఐదు ఉల్లిపాయలు ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. బొడ్డు తీసేయాలండి. తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. నేను ఈ పీట కూడానండి మామూలుగా రెడీమేడ్ పీటలు అలాంటివి కాదు, ఇది వేపాకు కానీ లేదంటే అదే వేపకర్ర కానీ లేదంటే మామిడి కర్ర కానీ, ఈ రెండు కర్రలతో చేసిన పీటే వాడతానండి. ఈ ప్లాస్టిక్వి షాపింగ్ మాల్స్లో అమ్మేవి నాకు ఇష్టం ఉండదు. ఉల్లిపాయలు రెడీ అయిపోయాయండి. ఇంకా ఎండుమిరపకాయలు ఒక ఐదు వేసేసుకోండి. అందులోనే సరిపడా సాల్ట్ వేసుకోండి. అర కేజీకి నాకైతే స్పూన్నర పట్టింది సాల్ట్, చిన్న స్పూను. ఒక స్పూన్ జీలకర్ర అండి వేసేసుకోండి. అలాగే చింతపండు, చిన్న నిమ్మకాయ అంతా శుభ్రంగా కడిగేసుకొని అందులో వేసేసుకోండి. వేసేసి ఇలా మెత్తగా మిక్సీ కొట్టండి, బాగా మెత్తగా కొట్టండి మిక్సీ. మిక్సీ కొట్టిన తర్వాత ఇదిగోండి దొండకాయలు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, అందులో పెట్టేసుకోండి. నేనైతే ఇది ఎప్పుడు చేసినా ఒకరోజు ముందు నా ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. తర్వాత రోజు మనకి టైము కలిసి వస్తుంది, అలాగే దొండకాయలకి బాగా పడుతుంది ఈ ముద్ద, దానివలన టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని నేను ముందుగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇది మొత్తం దొండకాయలన్నిటికీ కూడా ఈ విధంగా ఉల్లి ముద్ద ఫుల్గా పేస్ట్ పెట్టేసేయండి.
చూసారు కదా, ఇది టైట్గా పెట్టేసి మూత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత రోజు కళాయి తీసుకొని దళసరి కళాయి ఉండాలండి. అందులో రెండు గరిటెలు ఆయిల్ వేయండి. వేసి జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసేసేయండి. వేగిన తర్వాత అది తర్వాత దొండకాయ కూడా మనం పెట్టుకున్నాం కదా పక్కన ఫ్రిడ్జ్లోని, అది వేసేసేయండి. సిమ్లోనే చేయాలండి కూర మొత్తం కూడా సిమ్లోనే చేయాలి. మూత పెట్టేసి సిమ్లోనే అలా సగ్గినట్టుగా ఏగనివ్వండి. మధ్య మధ్యలో ఏంటంటే ఒక ఐదు నిమిషాలకు ఒకసారి తీసి కలుపుతూ ఉండండి. లేదంటే అడుగు అంటుకుందంటే బాగుండదు. అడుగు అంటుకొని ఇవ్వకూడదు. అంటుకోకుండా కొంచెం కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోనే. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. లాస్ట్కి వచ్చేసింది చూసారా, చాలా బాగుంటుందండి. చక్కగా స సన్న సెగ మీద ఏగనివ్వండి, భలే టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుందని మీరే అంటారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.